నువ్వు ఆ తల్లి కడుపున జన్మించి ఉండకుండా ఉండవలసినది అన్నారనుకోండి, అది నా ప్రమేయమా, నా ఎన్నిక? ఈశ్వరుడైతే అలా పుడతాడు. అయినా నేను ఏ కడుపున పుట్టినా నా యొక్క నడువడి చేత ఆ కడుపు ధన్యం అవ్వాలి. అందుకే ఒక మహాపురుషుడు కనపడ్డాడు అనుకోండి, ఒక ఆయన పరమ భాగవతోత్తముడో లేకపోతే దేశ సేవ చేసిన వాడో సత్పుత్రుడో అనుకోండి, వెంటనే ఎవరిని స్మరిస్తారంటే తండ్రిని స్మరించరు ముందు. ఏ తల్లి కన్న కొడుకో మహానుభావ మిమ్మల్ని ఏ అమ్మ కందోనండి అంటారు. తన వల్ల అమ్మ కడుపు పండుతోందా, లేకపోతే అమ్మ కడుపు ఫలానా అమ్మ కడుపున పుట్టడం వల్ల తను గొప్పవాడవుతాడా? అసలు ఆ మాట తప్పు, సురుచి చెప్పిన మాట తప్పు. కాబట్టి సురుచి చెప్పేవన్నీ అలాగే ఉంటాయి మాటలు. ఈ మాటలు మాట్లాడుతుంటే ఉత్తానపాదుడు ఊరుకున్నాడు. అందుకే పైకి కాళ్ళెట్టి కిందకి తలెట్టి పుడుతూ వెళుతూ పుడుతూ వెళుతూ ఉంటాడు. ఇలా సురుచికి లొంగినవాడు కాబట్టి ఎంత ధర్మాన్ని ప్రతిపాదన చేసేస్తున్నాడో చూడండి వ్యాసుడు. పైకొక్క సీసపద్యం, లోపల ఇన్ని రహస్యాలు. అందుకని ద్వాదశినాడు విని దగ్ధమైపోతుందన్నారు అజ్ఞానం. కాబట్టి ఏమైంది, అటువంటి మాట సురుచి మాట్లాడుతుంటే వింటుంటే అర్థం కాక పిల్లవాడ ఆవిడ వంక చూశాడు. సురుచింది వీడికి అర్థం కాలేదని, నా కడుపున పుట్టడం అంటే మళ్ళీ టంగునేదో నా కడుపులో దూరి మళ్ళీ బయటికి రావడం కుదురుతుందా? నా కడుపున పుట్టడం అంటే మాటలు అనుకున్నావా? నా కడుపున పుట్టడం అంటే దానికి ఎంత అదృష్టం ఉండాలో తెలుసా అని ఒక సిద్ధాంతం చేసేసింది తనకి తానే. ఇది అలా సిద్ధాంతం చేయడానికి తనకి యోగ్యత పాత్రత నిజంగా ఉన్నాయనుకోండి, తను మహాజ్ఞాని అనుకోండి, తాను మహాపురుషుడు అనుకోండి, ముందుండేది ఏమిటో తెలుసా అండి? అపారమైన లజ్జ ఉంటుంది, చాలా సిగ్గుగా ఉంటుంది. తనకి ఎవరో బ్రహ్మరథం పడుతున్నారు అనుకోండి, చాలా సిగ్గుపడిపోతాడు. ఎందుకంటే బాబు ఇవన్నీ నాకు అంటాడు. తత్వవిదానంద సరస్వతి మహారాజును చూడండి, మీరు ఏమైనా కొంచెం ఎక్కువ గౌరవం చేసే ప్రయత్నం చేశారనుకోండి, ఆయన సిగ్గుపడిపోతారు. అయ్యయ్యో ఎందుకంటే బాబు నాకు అవన్నీ అంటారు. గట్టిగా పువ్వులు తీసుకెళ్లి మీరు ఆయన పాదాల మీద వేస్తే ఆయన అంగీకరించరు, ఎందుకంటే అవన్నీ అలా చేయకండి అంటారు. మీరు ఇంకో నాలుగు పూలదండలు వేస్తే ఆయన అంగీకరించరు, ఎందుకంటే అవన్నీ అలా వేసేస్తారా, అనవసరం అన్ని పూలదండలు అంటారు. రెండు మాటలు ఎక్కువ పొగిడారనుకోండి, చాలా సరళంగా అవన్నీ కాలగతిలో వెళ్ళిపోయేవండి అవన్నీ అంటారు. జ్ఞాపకంలోకి తెచ్చుకోరు. వాళ్ళు లగ్గ లజ్జతో ఉంటారు. ఎందుకనంటే ఆ మాటలు వాళ్ళని శూలం పెట్టి పొడిచినట్టుంటాయి. ఎందుకురా బాబు ఈ పొగట్టలని నాకు అన్నట్టుగా ఉంటారు వాళ్ళు. అందుకని ఆ సిగ్గుతో కూడినటువంటి స్థితి ఈశ్వరానుగ్రహం భక్తి ఉన్న వాళ్ళకి మాత్రమే అబ్బుతుంది. భక్తి లేకుండా రాజసమైన స్థితిలో ఉన్న వాడికి పొగుడుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఒకటి, అది ఒకనాటికి సాత్విక భక్తి కింద పరిణమించవచ్చు. నిజంగా ఆయన చాలా మంచి పనులు చేసినవాడు అనుకోండి, ఒకవేళ ఇవాళ పొగిడితే సంతోషించవచ్చు. కానీ ఆ భక్తి ఒకనాడు ఆయన్ని ఉద్ధరిస్తుంది, ఆయన్ని మంచి స్థితికి తీసుకెళ్తుంది, రాజసంలోంచి తామసంలోకి తీసుకెళ్తుంది. నిష్కారణ పొగడ్త పొగుడుకోకూడదు. అందులో తనని తాను పొగుడుకున్నాడు అనుకోండి, వెంటనే తాను చచ్చిపోయినట్టే, ఆత్మహత్య చేసేసుకున్నట్టు. కాబట్టి ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సి ఉంటుంది. సురుచి ఎలా మాట, సురుచి ఎందు సురుచితో బాగా సంగం ఉన్నవాడికి ఉండే అలవాటు ఏమిటో తెలుసా అండి? తన్ని పొగుడుకోవడం, ఎదుటి వాళ్ళలో దోషం పడుతూ ఉండడం. ఎప్పుడు ఎదుటి వాళ్ళలో దోషం పడుతుంటాడు, తనని పొగుడుకుంటుంటాడు. అంటే ఆయన సురుచిని భార్యగా పొంది ఉన్నాడు, లొంగి ఉన్నాడని పసిగట్టవచ్చు. కాబట్టి నువ్వు ఎక్కువ మాట్లాడక్కర్లేదు. లోకం యొక్క పోకడని ఒక వృత్తాంతంలో తేల్చేస్తాడండి వ్యాసుడు. ఆయన సమర్థత అటువంటిది అని ఆవిడంది. నిజంగా నీకు ఆ నాన్నగారి తొడ మీద కూర్చోవాలని కోరిక ఉంటే నా కడుపున పుట్టి ఉండవలసింది. నా కడుపున పుట్టలేకపోయావు కదా, నా కడుపున పుట్టలేకపోయిన వాడు ఇప్పుడు మళ్ళీ తండ్రి తొడ మీద కూర్చోవాలంటే ఏ పని చేయాల్సి ఉంటుందో తెలుసా? అదిగానా నీ వదోక్షు పాద పద్మములాశ్రయింపు పాయక హరినా యుదరమున పుట్టనిచ్చును వదలక ఎట్లయిన ముదము వడసెదవనఘ. మళ్ళీ నువ్వు నా కడుపులోంచి బయటికొచ్చి మీ తండ్రి తొడ మీద కూర్చోవాలంటే, నా కడుపున పుట్టేటంతటి అర్హత నువ్వు పొందాలంటే ఏం చెయ్యాలో తెలుసా? అదోక్షజుడు అంటే ఇంద్రియములకు లొంగని వాడున్నాడే, అటువంటి మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క పాదారవింద సంసేవనం చేస్తే, ఆయన అనుగ్రహిస్తే, ఆయన అనుగ్రహించాడని గుర్తేమిటో తెలుసా? శ్రీమన్నారాయణానుగ్రహము కలిగితే నువ్వు నా కడుపున పుడతావు. అల్లా పుట్టాడు రా ఉత్తముడు, అందుకని తండ్రి తొడ మీద కూర్చున్నాడు. శ్రీమన్నారాయణానుగ్రహము నీ యందు లేదు, అందుకని నువ్వు ఎక్కడ పుట్టావు? సునీతి ఎందు పుట్టావు. అసలు నిజంగా అనుగ్రహం ఉంది కాబట్టి సునీతి ఎందు పుట్టాడు, అనుగ్రహం లేదు కాబట్టి ఉత్తముడు సురుచి ఎందు పుట్టాడు. ఆవిడేం చెప్తోంది? తిరగేసి చెప్తోంది. ఇది ఎవరి మాటలో తెలుసా అండి? మొత్తం సుందరకాండని తీసుకొచ్చారు ఈ తేటగీతి పద్యంలోకి. ఎవరు మాట్లాడతారు ఈ మాటలో? విహర రమస్వ భుంచ్వ భోగాన్ ధన నిచయం ప్రతిశామి మిదినీంచ మయిలలలనే యథాసుకత్వం తైచ సమేత్తలలంతు బాంధవాస్తే. రావణుడు మాట్లాడతాడు సుందరకాండలో. ఎందుకు ఈ తపస్సు, ఎందుకు ఈ ఒంటి జడ, ఎందుకు ఈ ఉపవాసాలు, హాయిగా రమించు, భోగించు, నీకు కావలసినంత డబ్బిస్తాను అని ఈశ్వరుడి వైపుకి తిరుగుతున్నటువంటి మనస్సుని భౌతికమైనటువంటి సుఖము వైపుకి తిప్పుతాడు. పైగా ఇది ఎంత అదృష్టం ఉంటే సుఖపడగలమండి. ఒక విచిత్రమైన వేదాంతం చెప్తాడు. ఇంటిలో ఐశ్వర్యం ఉండి ఏకాదశి నాడు ఉపవాసం చేశాడు. ఎందుకు చేశాడు? భగవంతుడి కోసం. వేరొకడంటాడు, ఏంటండి ఇవన్నీ పిచ్చి, ఈశ్వరుడు ఎందుకు ఇచ్చాడు? తినడానికి ఇచ్చాడు, అంతేగాని అవన్నీ పెట్టుకుని ఉపవాసం చేయమనే, ఎందుకంటే ఇదంతాను అంటాడంటే ఇది రావణ ప్రలాపన. కాబట్టి అది వాడు ఏకాదశి వ్రతం చేస్తున్నాడు కాబట్టి వాడు ఉపవాసం ఉన్నాడు అని తెలుసుకోడు, ఒక నింద కూడా చేస్తాడు. అదే రావణుడు చేస్తాడు. అదే సురుచి మాట్లాడుతుంది. ఎలా మాట్లాడుతుందో చూడండి. శ్రీమన్నారాయణ అనుగ్రహం ఉంటే నా కడుపున పుట్టుండేవాడివి, మీ నాన్న తొడెక్కుండేవాడివి. నాన్న శాశ్వతమా, తొడ శాశ్వతమా, ఎక్కడం పెద్ద వైభోగమా అని ఈ మాట చెప్పి నీకు నారాయణానుగ్రహం లేదు.
ఇప్పుడు ఆ పిల్లాడికి ఏదో కొంత అర్థమైంది, ఏదో కొంత అర్థం కాలేదు. కానీ శ్రీమన్నారాయణానుగ్రహాన్ని పొందలేకపోవడం వల్ల నేను సునీతి కడుపున పుట్టానన్న మాట వాడికి జీర్ణం కాలేదు. అది చెప్పడానికి వాడికి భాష చాలదు, వాడు చాలా చిన్న పిల్లవాడు. అందుకని ఇప్పుడు వాడు ఏం చేస్తాడంటే, చెప్పడం చేత కాలేదనుకోండి ఆ పిల్లాడికి, వాడు చేసే పని ఏమిటంటే మొయ్యోమని ఏడుస్తాడు. కాబట్టి ఇప్పుడు వాడు ఏం చేశాడంటే, నాన్న తొడక్కనివ్వలేదు, సురుచి ఏదో మాట్లాడుతోంది, తనకు అర్థం కాలేదు, ఇది ఒక గొప్ప సంఘటన, ఇది మనకి ఒక పరమపావనమైన ఆఖ్యానాన్ని అందించబోతోంది. అందుకని వ్యాసుడి ఈ ఈ శ్లోకాన్ని తీసుకున్నాడు. ఇక్కడ నుంచి వాడు ఏడుస్తూ, ఇలా ఏడిచిన వాడు లేడురా, ఏడిచిన వాళ్ళందరూ సురుచి కోసం ఏడిచిన వాళ్లే. నాకు ఇంకా కారు లేదని ఏడిచినవాడు, నాకు ఆ భోగం లేదని ఏడిచినవాడు, ఈ భోగం లేదని ఏడిచినవాడు, ఈశ్వరుడు అన్నీ ఇచ్చినా కూడా ఏదో వెతుక్కున్నది లేదని ఏడిచినవాడు, ఉన్నాయని తృప్తిపడి ఈశ్వరుడి కోసం ఏడ్చినవాడు లేడు. ఇవాళ నారాయణానుగ్రహం నాకెందుకు లేదని ఏడుస్తూ వెళ్ళిపోతున్నాడు చెప్పుకోవడం చేత కానివాడు. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన. ఐదేళ్ల పిల్లవాడికి ఇట్లాంటి ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన రావడం గొప్పతనం. సాధారణంగా ఎవరికి రాది ఆర్తి, కాబట్టి అది వైరాగ్యమే. నాకెందుకు రాదు అనుగ్రహం అని ఏడవడం, ఆ ఏడుపే వైరాగ్యం. కాబట్టి అది తెలిసి తెలియని వైరాగ్య సంపద ఏర్పడింది. కానీ దీన్ని పూర్ణ వైరాగ్యం చేసేవాడు వాడు ఉండాలి. ఇప్పుడు దాన్ని మార్గమునందుకు త్రిప్పగలిగిన వాడు వాడు ఉండాలి. వాడు ఏడుస్తూ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. సునీతి మాటకి సురుచి మాటకి ఎర్రగీత గీసినంత తేడా ఉండాలి. అలా లేదనుకోండి మీరు ఆవిడ్ని సునీతి అని పిలవడానికి వీలు కదా. అందుకని వాడు ఏడుస్తూ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. ఎందుకురా ఏడుస్తున్నావు అని అడిగింది అమ్మ. అమ్మ ఏమడుగుతుందండి? ఈ పిల్లాడు ఏడుస్తుంటే ముందు అమ్మ ఏమడుగుతుందంటే, ఏం నాన్న ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది. అమ్మ దగ్గర ఒక లక్షణం ఉంటుంది, మీరు గమనించండి. ఆ ఎదురు పోర్షన్ వాళ్ళు ఈ పోర్షన్ వాళ్ళు చాలా స్నేహితులు. పిల్లాడు అలోహమని ఏడుస్తూ అమ్మ దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, పెద్ద గోల పెట్టేస్తాను. ఎందుకురా ఏడుస్తున్నావు అన్నాడు అనుకోండి, అమ్మ అమ్మ నన్ను ఎదురింటి అక్క ఆడనివ్వట్లేదమ్మా అన్నాడు అనుకోండి, నువ్వు ఆ అక్కతో మాట్లాడకండి, నువ్వు అక్కతో మాట్లాడకు, చెప్తాను నేను ఈ మాట దాని సంగతి అంటుంది. అంటే పిల్లాన్ని ఉపశమింప చేయడం కోసం చిన్న అక్కసు వస్తుంది అమ్మకి, తన పిల్లాడికి ఏదో పొరపాటు జరిగిపోయిందని. అమ్మ అంత నిష్పక్షపాతంగా ఉండడం కష్టం. అమ్మ అంటేనే అంతండి. పిల్లాడికి ఇంత హాని జరిగితే తనకి ఏదో పాము కుట్టినంత పరితపించిపోతుంది. అలాంటి అమ్మ లేకపోతే లోకం ఎక్కడుంది? కాబట్టి అమ్మ అలా మాట్లాడుతుంది. కానీ సునీతి మాట్లాడడంలో ఉన్న గమ్ గమ్మత్తు ఎలా ఉంటుందో చూడండి. ఆవిడ దగ్గరికి వెళ్ళి పిల్లాడు ఓహో ఏడుస్తున్నాడు. వాడికి ఎందుకు ఏడుస్తున్నావురా అంటే, నేనేమిటో శ్రీమన్నారాయణ అనుగ్రహం నాకు లేదుట, అందుకని నీ కడుపున పుట్టాంట, ఇవన్నీ చెప్పడం వాడికి చేత కాదు. ఏడుస్తుంటే ఆవిడ అటు ఇటు చూస్తోంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నాడని. సవతియాడిన మాటల సారెతలచి ఈలోగా అక్కడ ఉండేటటువంటి అంతఃపుర కాంతలు కొంతమంది పరిగెత్తుకొచ్చారు. ఎందుకమ్మా పిల్లాడు ఏడుస్తున్నాడు అని అడిగారు. అడిగితే వీడు చెప్పలేడు. వాళ్ళు అన్నారు, అమ్మా అనరాని మాట ఒకటంది సురుచి ఇవ్వాల, నీ కొడుకు తండ్రి గారి దగ్గరికి వెళ్ళి తొడ మీద కూర్చుంటానన్నాడు. నీకు నారాయణానుగ్రహం లేదురా, అందుకుని సునీతి కడుపున పుట్టావు, నా కడుపున పుట్టుండేదానివి అనుగ్రహం ఉంటే నువ్వు అది నా కడుపున పుట్టకుండా అమ్మ తొడ నాన్న తొడ మీద ఎలా కూర్చుంటావని అడిగింది. అంటే ఇప్పుడు సునీతి ఏడ్చింది ఈ మాటకి. ఏడ్చి ఆవిడంది, సవతియాడిన మాటల సార తలచి కొనుచు బేర్చిన దుఃఖాబ్ది కుందుచుండే దావ పావక శిఖిలచే తగిలి కాంతి వితతి కందిన మాధవీ లతిక స్పోలే. ఎంత గొప్ప మాట చూడండి. మాధవీలత అని అతి సున్నితమైనటువంటి ఒక తీగ, ఒక జాజి తీగో ఒక మల్లె తీగో పందిరెక్కుతోంది. దాన్ని మీరేం కాల్చేయలేదు, కానీ చాలా నాజూకుగా పరమకోమలంగా ఉండేటటువంటి ఒక మల్లె తీగకి కొద్దిగా అంత దూరంలో ఎవరో చెత్త తగలపెట్టారు. ఒక పెద్ద మంట రేగింది, దాని సెగ ఈ తీగకి కొట్టింది. అసలే తీగ పరమ సౌకుమార్యంతో కూడినటువంటి తీగ, అక్కడ తగిలినటువంటి ఆ మంట వేడి తగిలి ఎంత ఒడిలిపోయి ఎంత ఎలా అయిపోతుందో అలా అలాగే వస్తుంది. అలా అటువైపు నుంచి వచ్చినటువంటి ఆ పొగకి, ఆ తప్తము చేయగలిగినటువంటి ఆ వేడికి పాపం ఆ మాధవీలత ఎలా కందిపోతుందో అలా కందిపోయింది ఆవిడ యొక్క మనస్సు. కందిపోయి ఆవిడంది కొడుకుని చూసి, ఎంత మాటందరా సురుచి, అదేదో గొప్పదనుకుంటోంది, దాని కడుపున పుట్టడం గొప్ప అని వెంటనే కయ్యానికి వెళ్ళిపోవాలి. ఆవిడంది, అనగా ఈ దుఃఖమునకు పనిలేదన్యులకు సొలయ బలవంతంబై తన పూర్వజన్మ దుష్కృతి ఘనకర్మము వెంటనంటగానెవ్వలనన్. నాయనా ఏడుస్తున్నావు కదా, మీ నాన్న తొడ ఎక్కనివ్వలేదని. ఎవరికైనా దుఃఖం కలిగితే ఆ దుఃఖానికి కారణం వేరొకరిని నిందించకూడదు. నీ పిన్ని నిన్ను నాన్న తొడ ఎక్కనివ్వలేదు అని నువ్వు ఏడుస్తున్నావు, కానీ అలా ఏడవకూడదు. ఎందుకో తెలుసా? తప్పు పిన్నిని ఏమనకూడదు. పిన్ని కాదురా నీ దుఃఖానికి కారణం, నువ్వు గత జన్మలలో చేసుకున్నటువంటి పాపమే ఇవాళ నువ్వు ఏడిచేటట్టు చేసింది తప్ప, ఇప్పుడు మళ్ళీ తల్లితో సమానమైనది నీ పినతల్లి. నీ పినతల్లిని నువ్వు మళ్ళీ ఇంకొక మాట అంటే మళ్ళీ అమ్మని దూషించినటువంటి దోషం కట్టి కుడిపి మళ్ళీ బాధపడతావు. అందుచేత తప్పు నాన్న, ఆవిడ కాదు నీ బాధకి కారణం, నేను కాదు నీ బాధకి కారణం, నీ తండ్రి కాదు, నువ్వు చేసుకున్న పాపకర్మయే నీ దుఃఖమునకు కారణము. ఏ తల్లి మాట్లాడుతుందండి ఇలాగా?
అంటే సంస్కార బలం ఎక్కడి నుంచి వస్తుంది పిల్లలకి? వ్యాసుడు తీర్పు చెప్పేస్తున్నాడు. ఇంట్లో తల్లిదండ్రులు మాట్లాడేటటువంటి మాటల నుంచి మీరు నిరంతరము ఇంట్లో చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి గురించి తలుచుకుని పొంగిపోతూ మాట్లాడడం మీకు అలవాటు అనుకోండి. ఒక పోతన గారి గురించి అద్భుతంగా మాట్లాడడం మీకు అలవాటు అనుకోండి. శంకర భగవత్పాదుల గురించి చాలా గొప్పగా మాట్లాడుకుని పొంగిపోవడం మీకు అలవాటు అనుకోండి. ఎవరో తెలిసి తెలియనటువంటి వాళ్ళు మీ పిల్లల దగ్గర ఏ చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి వంటి వారి గురించో కొంచెం తక్కువ చేసేదో మాట్లాడారనుకోండి, ఆ పిల్లలకి ఎంత కోపం వచ్చేస్తుందంటే బొగ్గలు ఎర్ర పడిపోయి, నాన్నగారండి నాన్నగారండి నేను నిజంగా ఇవాళ దెబ్బలాడేద్దాం అనుకున్నాను నాన్నగారండి, అలా అంటుందా అది స్వామివారిని, దానికి తెలియదండి చంద్రశేఖర స్వామి వారి గురించి అంటుంది. తప్పమ్మా, నువ్వు దెబ్బలాడకూడదు, నువ్వు తెలుసుకున్నావు కదా, నువ్వు వారి గొప్ప చెప్పాలి అవతల వాళ్ళకి అని తండ్రో తల్లో చెప్తారు. తల్లిదండ్రులని బట్టే పిల్లలకి సంస్కార బలం వస్తుంది. అలా రాకుండా వాడికి కుసంస్కారం వచ్చిందనుకోండి, అది వేరు విషయం. కానీ తొంభై శాతం ఎవరు బాధ్యులు? తల్లిదండ్రులే బాధ్యులు. మీరు ఎక్కడ ఎలా నడిస్తే పిల్లలు అలా నడుస్తారంటే వారి నడువడి మిమ్మలను అనుసరించి ఉంటుంది. వేరుగా చెప్పక్కర్లేదు.